అరచేత కైలాస మరయనెంతో, ఇహ సౌఖ్యాలు మనసారా చూరనెంతో, ధరలెల్లా ఏలగా ఆశలేలా, యమ కింకరులు కాచుకుంటే కానవేరా. హే ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే ఎరుగవేరా. అంతలోనే మానవా ఇంత మారుపేలరా, ఐశ్వర్య దాస్యము మానుకోరా, ఐశ్వర్య దాస్యము మానుకోరా. అత్యాస మానవుని శత్రువంట, త్యాగ జీవనమే వీడిపోని మిత్రమంట. శరణన్నా కనిపించు దేవుడంట, తన కింకరుల చేవిడక కాచునంట. హే ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా, మిత్తి వెన్నంటి తిరుగుతుంటే కానవేరా. అంతలోనే మానవా ఇంత మారుపేలరా, ఐశ్వర్య దాస్యము మానుకోరా. హే ఈ మేను మూడు నాళ్ళ ముచ్చటేరా.